అరే బోరు కొడుతుందిరా, ఏదో ఒకటి చేసుకుని తిందామనరా.
బాగా ఎండగా ఉంది, ఇప్పుడు ఏం చేస్తాం?
తాటి చెక్కులు చేసుకున్నావా?
ఏ అవునరా, ఇది మంచి పాయింట్.
అరే తాటి చెట్టు ఎవరు ఎక్కుతారా ఇప్పటికే?
మూడులో ఉదయం కొన్ని ఎక్కిచ్చేద్దాం.
అరే ఉదయ్.
ఓ నాకు ఎక్కేది రాదు నా చూడ, నువ్వు ఎక్కచ్చు కదా.
ఓ ఎక్కచ్చు కదయా.
అరే నాకు కాలు బాగాలేదురా.
ఏం బాగాలేదా?
అంటే అది
నువ్వు అదిగో అనిల్ అన్న వస్తాడు, అన్న ఎక్కిద్దాం.
అబ్బా ఇప్పుడు వాడు ఎక్కుతాడా?
ఏదో ఒకటి చెప్పి ఎక్కిచ్చేద్దాం ఉండండిరా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
రారా గజ్జుకుక్క దా.
వీడు తాటి చిక్కులు తిందాం అంటున్నాడు రా. తిందామండి తాటి చిక్కులు ఎక్కాలా? అంటే అబ్బాయి ఇప్పుడు చిట్టు ఎక్కలేదంటే మీ లవ్ మ్యాటర్ మీ నాయనతో చెప్పేస్తాను రీ.
అంటే అది రే
దొరికాడయ్యా దొంగ.
రా రా చెట్టు ఎక్కుతారా?
చెట్టు ఎక్కిపోయినాక నిజంగానే మీ నాయనకి చెప్పేస్తాను.
అరే మరీ పండుగ కాకుండా కొద్దిగా దూరంగా ఉండే పండ్లు చూడండి రా.
ఆ చెట్లో చూడరా. అది అది
ఏ ఆ చెట్లు ఇంకా బాగున్నట్టుకున్నారా?
అడిచిపోదాం. అది కాదు, ఇది ఫైనల్. ఇది చూడండి బాగున్నాయిరా.
బాగున్నాయిరా. అనిలు
కానీ కానీ ఎక్కువ
ఎక్కరా ఎక్కువ ఎక్కకపోతే
ఎక్కువ.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా.
కత్తి లేకుండా పైకి ఎక్కిచ్చేసినారు, దేంతో నరకాలా?
ఏ ఈ దూర పండ్లు లేరా తనరా ఊడొచ్చేసాయా.
తనరా గట్టిగా దన్ను కాలుతో. ఇందాకే కదరా ప్లేట్ బిర్యానీ తిన్నావా?
తన్నక తప్పుతుందా, తంతా ఉండండి.
గట్టిగా దన్ను.
తన్ను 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 తనరా తన్న గట్టి తనరా. ఓకే ఓకే
ఓకే ఓకే. ఇంకోటి దన్ను, ఇంకోటి దన్ను, ఇంకోటి కూడా దన్ను తన్ను గట్టిగా దన్ను.
ఇంకోటి తన్ను దోర పండ్లు వారికే దన్ను.
జాగ్రత్తగా దన్ను రో, నువ్వు వచ్చేస్తావు కిందకి.
తంతాడా ఈ పూటకి?
గట్టిగా దన్నురా.
అది ఓకే ఓకే.
అది అది అది.
ఇప్పుడు మనోడైతే క్యాచ్ పడతానని ఛాలెంజ్ చేశాడు. ఇప్పుడు పడతాడో లేదో చూద్దాం. విరాట్ కోహ్లీ పట్టినట్టు పడతానన్నాడు.
విరాట్ కోహ్లీ రేంజ్లో కాకపోయినా నాకున్న రేంజ్లో పట్టేస్తాను రా.
ఆ చూద్దాం ఉండలేవయ్యా, ఏ రేంజ్లో పడతావా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
చూసారా గాయస్, మా వాడు కత్తి లేక ఎంత ఇబ్బంది పడుతున్నారో. దయచేసి మీరు ఇలాంటి పనులు చేసేటప్పుడు కత్తి ఖచ్చితంగా ఎత్తుకోబండి. ఏ గబగబన్ దగ్గరే చిటికలని వచ్చేస్తాడు మళ్ళీ.
ఆయన వచ్చాడంటే పెద్ద తలకాయ నొప్పిరా స్వామి.
ఉండండి, ఆ చెట్టు మాదే కానీ ఏందో చెప్తున్నారు.
ఓకే గాయస్, తాటి పండ్లు అయితే రెడీ అయిపోయాయి. మరి కొర్ర పనులు మొదలు పెడదాం పదండి. ఇక మొదలెడదాం పదండి గాయస్.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అదిగో చూడండి గాయస్, తాటి చెక్కుల్ని ఉడకబెట్టడానికి ఇక్కడ అయితే కొన్ని కట్లు ఉన్నాయి, తీసుకెళ్దాం పదండి.
ఇలాంటి ప్రదేశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి గాయస్. ఇక్కడే పాములు ఎక్కువగా ఉంటాయి. మా మా టీంలో ఇతనే ఎక్కువ ధైర్యవంతుడు కాబట్టి ఇతనే కట్లకు పంపించాము.
మనవాడు వచ్చాడోయ్, మెరుపల్లే వచ్చాడోయ్.
హై గాయస్, మనం అయితే ఇప్పుడు తాటి చిక్కుల్ని ఎట్లా కోయాలనేది చూస్తూ ఉన్నాం. పండు చుట్టుపక్కల ఇలా కోయాలన్నమాట, ఎందుకంటే మధ్యలో టెంక్ ఉంటుంది. ఇలా కోసిన తర్వాత వీటిని ఇంకా చిన్న చిన్న సైజులో కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి మన మట్టి పాత్రలో పట్టాలి కాబట్టి. ఓకే గాయస్, ముందుగా అయితే మనం పొయ్యి రెడీ చేసుకోవాలి. మనకైతే పొయ్యి రెడీ అయ్యింది ఇప్పుడే.
తాటి చిక్కులు కాల్చడానికి ఇప్పుడు మనం అయితే సెట్ అయితే తీసుకొచ్చాం.
ఇప్పుడు మన ఇళ్ళల్లో ఉండే పాత్రల కన్నా మన తాతల కాలంలో ఉండే పాత్రలో ఉడకేస్తే ఎక్కువ రుచి ఉంటుంది. అందుకనే మనం అయితే ఈ మట్టి పాత్ర తీసుకొచ్చాం. నీళ్ళు ముందుగా అయితే నీళ్ళు పోసుకోవాలి మనం. ఓకే గాయస్, నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనం అయితే తాటి చెక్కలు అనేటివి వేసుకోవాలి. తాటి చెక్కలన్నీ పూర్తిగా నీళ్ళలో మునిగేటట్టు చూసుకోవాలి. దానికోసం మేమైతే ఇప్పుడు గెరిటె ఇంటికి పోయి తెచ్చుకునే ఓపిక లేక ఇక్కడే ఒక గెరిటె తయారు చేసాం. చూడండి, తాటి దెబ్బనే గెరిటగా చేసాం. తాటి చెక్కలన్నీ వాటర్లో మునిగేటట్టు చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ ఆవిరంతా బయటికి వెళ్ళిపోకుండా చూసుకోవాలి. సో మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళి ప్లేట్ తెచ్చుకునేంత ఓపిక లేక మనమైతే ఇక్కడే ఒక ప్లేట్ రెడీ చేసాం. చూడండి ఎలా ఉందో. ఓకే గైస్, కొద్దిసేపటికి చూశారు కదా మీరే ఎలా ఉడికాయో. వీటిని మళ్ళీ పైకి రాకుండా మళ్ళీ నీళ్ళలో మునిగేట్టుగా చేసుకుంటూ ఉండాలి. ఓకే గైస్, ఇప్పుడైతే మనం మంచి గుమగుమలాడే మంచి సువాసన కోసం యాలకులు అయితే రెడీ చేసుకుంటున్నాం. అలాగే మంచి రుచి కోసం బెల్లం అనేది తీసుకోవడం జరిగింది.
ఇవైతే మరిగే కొద్దీ పైకి వస్తూ ఉంటాయి గాయస్. మనం వీటిని గరిటతో గరిటతో అటు ఇటు తిప్పుకొని నీళ్ళల్లో మునిగేలా చూసుకుంటూ ఉండాలి. దానికోసం మనం ఈ గరిటతో దీన్ని ఇలా ఇలా అంటూ ఉండాలి, దీన్ని ఇలా ఇలా అంటూ ఉండాలి.
ఏంటి సార్ అది?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి.
A few moments later.
ఇవి బాగా మరిగిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న బెల్లం కానీ వేలక్కాయలన్నీ ఇందులో వేసేయాలి గాయస్. ఇప్పుడు తాటి చెక్కులు తినడానికి మన దగ్గర అయితే ప్లేట్లు లేవు కాబట్టి మనోడైతే ఇక్కడ రేకలు అనేటివి రెడీ చేస్తూ ఉన్నాడు, చూడొచ్చు మీరు. మామ భలే చేస్తున్నావు కదా రేకల్ని, ఏం నేర్చుకున్నావు మామయ్య?
చిన్నప్పుడు కళ్ళు తాగేటప్పుడు నేర్చుకున్నానులేమో.
ఓకే గాయస్, మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న తాటి చెక్కులు అయితే రెడీ అయిపోయాయి. చూడండి గాయస్, నీళ్ళన్నీ ఆవిరి అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి వీటిని. నీళ్ళన్నీ మన దగ్గర అయితే ఆవిరి అయిపోయాయి చూడండి, రెడీగా ఉన్నాయి ఇప్పుడు తినేదానికి. తిని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
అబ్బా
ఓకే గాయస్, తాటి చెక్కులు అయితే ఉడికించడం పూర్తయింది. ఇప్పుడు దీన్ని తిని దీని టేస్ట్ ఎలా ఉందో చూడాలి.
పడిపోతుందా? అసలు మీరు మధ్య లేదా?
Wow,
excellent.
Excellent,
super సూపర్గా ఉంది.
ఇలాంటివి మన పల్లెటూరులో మాత్రమే దొరుకుతాయి, టౌన్లో సిటీలో దొరకవమ్మా.
అది కూడా పట్టేస్తున్నారు.
చూశారు కదా ఎలా చేయాలో.